వచ్చింది.
Yeah.
<laughs> మీరు ఎంత మంచి సాంగ్స్ పాడినా, ఎంత మెలోడీస్ పాడినా ఎనర్జెటిక్ గానే ఉంటాయి అవి ఆ విషయానికి వస్తే.
Thanks bro.
So first of all season 3 previous seasons కి దీనికి ఏంటి మేజర్ డిఫరెన్స్ ఏంటి?
ప్రీవియస్ సీజన్స్కి దీనికి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే, first thing is I'm back. Season 1 చేశాను, season 2 I was busy, I couldn't do, but season 3కి I'm back. So connect with Indian Idol అనేది is back again, Telugu Indian Idol, and new set of amazing 12 beautiful musicians as contestants is very different season 1లో 2లో. And ఇప్పటిదాకా ఏ Telugu మ్యూజికల్ ప్లాట్ఫామ్ మీద మీరు చూడలేని టాలెంట్ ఈ సీజన్ 3లో, Telugu ఇండియన్ ఐడల్ సీజన్ 3లో మీరు చూస్తారు. It's not just a singing show, it is a proper musical show అనమాట, where contestants are complete musicians. Only singing కాకుండా ఇన్స్ట్రుమెంట్స్ మీద కూడా అంతే పట్టుతో ఒక సాంగ్ని ఎలా అంత డిఫరెంట్గా పాడొచ్చు అనే ఒక విజన్తో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ కాంపిటీషన్ తక్కువ, కాన్సర్ట్ ఎక్కువలాగా ఉంది ప్రతి episode. So that's what is different.